అన్నయ్య ఇవన్నీ మీరు పబ్లిక్లో చెప్పేస్తున్నారు, మన క్రైస్తవ్యానికి అవమానం కదన్నయ్య. ఇదోటి ఈ మధ్య నాకు తలపోటు అయిపోయింది. అంటున్నాను అంటే కోపం వచ్చేస్తుంది కానీ జాలేసి ఏమంటున్నానంటే, అరే నాయన ఇది అవమానమా? వాడు అన్యుల మధ్యలో మన ప్రభువు నామాన్ని ఫేక్ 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 మాటలతో, ఫేక్ కార్యాలతో అన్యులు కూడా అవమానించేలా చేస్తున్నాడు. అది అవమానమా, ఇది అవమానమా? ఏది అవమానం? కొంచెం నీకేమైనా సెన్స్ పనిచేస్తుందా? నేను పబ్లిక్లో చెప్పడం అవమానమా, వాడు పబ్లిక్లో చేయడం అవమానమా? ఇంకొకడు అంటాడు, మహా ఉత్తముడు వాడంటాడు కదా, అన్నగారు తిమోతి ఏదో తప్పు చేశాడు అనుకుందాం అన్నగారు, మీరు తిమోతి ఇంటికి వెళ్ళి కదా చెప్పాలి. ఇప్పుడు తిమోతి తప్పు ఎక్కడ చేస్తున్నాడు? ఇంట్లో చేస్తున్నాడా? అది కొట్టేయక తిమోతి తప్పు ఇంట్లో చేస్తున్నాడా ఇంటికి వెళ్ళి చెప్పడానికి? ఎక్కడ చేస్తున్నాడు ఈ తిమోతి? పబ్లిక్లో చేస్తున్నాడు. నేను మాత్రం ఎక్కడ పోవాలట? వీళ్ళ ఇంటికి వెళ్ళాలా? అసలు అసలు పనిచేస్తుందండి మన వాళ్ళకి. సాతాను భ్రమ అలా కలుగజేసింది. ఏం చేస్తాం మరి?